స్త్రీలారా, మీ స్వపురుషులకు మీరు లోబడి ఉండండి. Submit one another. ఎంత చదువుకుని ఆయనకు లోబడటం ఏంటన్నా? ఒక తల్లి కూతురికి ఫోన్ చేసి, ఏ నీ ఉద్యోగం ఏంటి, వాడు ఉద్యోగం ఏంటి, నీ ఉద్యోగం ఏంటి, వాడు ఉద్యోగం ఏంటి, వాడు చెప్పింది చేస్తావేంటి నువ్వు? మరి ఎవరు చెప్పింది చేయాలా? ఎవరు చెప్పింది చేయాలా అంటే ఇట్టా తల్లులు కూడా ఉంటారన్నమాట. పిల్లలకి అమ్మా భర్తను ప్రేమించు, భర్తకు లోబడి ఉండు అని చెప్పాల్సింది పోయి ఈ తల్లి ఫోన్ చేస్తున్న మాట, ఫోన్ చేసి చెప్పే మాట ఏంటి తెలుసా? వాడి ఉద్యోగం ఏంటి, నీ ఉద్యోగం ఏంటి, నువ్వెంత పెద్ద ఆఫీసరువు, అతనికి లోబడి ఉండటం ఏంటి, నువ్వు అతను చెప్పిన మాట వింటం ఏంటి, నువ్వు నీ ఉద్యోగానికి తగినట్టు ఉండవే అని అంటే ఏం చేయాలన్నా? ఆ కుటుంబం ఏం కావాలి? ఆ కుటుంబం ఎలాగూ తమ కుటుంబ జీవితాన్ని కొనసాగించాలి? ఇది ఎవరు చెప్పిన మాట? ఇది ఎవరి చిత్తం? అది ఇది ఉద్యోగాన్ని బట్టి వచ్చిందా అమ్మా? ఇది ఉద్యోగాన్ని బట్టి చెప్పబడిందా? ఇది దేన్ని బట్టి చెప్పబడింది? దేవుని చిత్తాన్ని బట్టి. దేవుని చిత్తం అది. భార్యను లోబడి ఉండడం అనేది అది ఉద్యోగాన్ని బట్టి కలిగేది కాదు, అది దేవుని చిత్తమును బట్టి చెప్పబడిన మాట. భార్యలారా, మీ స్వపురుషులకు లోబడి ఉండండి. నీ ఉద్యోగం పెద్దదే కావచ్చు, నీ చదువు పెద్దదే కావచ్చు, నీవు అన్నిటికంటే నీ భర్త కంటే అన్ని విషయాల్లో గొప్పదానివే కావచ్చు, కానీ దేవుని చిత్తము నీవు నీ భర్తకు లోబడి ఉండాలి అని చెప్తా ఉంది. కాబట్టి లోబడి జీవించాలి. Submit to your husband. Number 3, పిల్లల విషయంలో దేవుని చిత్తం ఏమైనదో సామెతల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను చూడండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం.
జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి
జ్ఞానము గల కుమారుడు సంతోషపరచును. సంతోష పెట్టడం అనేది దేవుని చిత్తం. పిల్లలు తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలి. పిల్లల విషయంలో దేవుని చిత్తం ఏమిటంటే పిల్లలు తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలి, జ్ఞానంతో జీవించాలి, తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలి. తల్లిదండ్రులు దుఃఖపెట్టేవారుగా ఉండకూడదు. తల్లిదండ్రులను దుఃఖపెట్టడం అనేది అది దేవుని చిత్తం కాదు. పిల్లలను బట్టి తల్లిదండ్రులు కన్నీరు కార్చడం అనేది అది దేవుని చిత్తం కాదు. పిల్లలు తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలి. 15వ అధ్యాయం 20వ వచనం చదువుతారా? సామెతల గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం. 15వ అధ్యాయం 20వ వచనం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తల్లిని తిరస్కరించును.
తండ్రిని సంతోషపరచును, తల్లిని
బుద్ధి లేనివాడు తల్లిని తిరస్కరిస్తాడు, జ్ఞానం లేనివాడు తండ్రికి దుఃఖాన్ని కలిగిస్తాడు.
దేవుని చిత్తము పిల్లల ఎడల పిల్లలు తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలి. 23వ అధ్యాయం 15, 16 వచనాలు చదువుతారా? 23వ అధ్యాయం సామెతల గ్రంథం 23వ అధ్యాయం 15, 16 వచనాలు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించినడలా నా హృదయం కూడా సంతోషించును.
నా కుమారుడా, నీ హృదయమును జ్ఞానము లభించిన నా హృదయము కూడా సంతోషించును. నీ పెదవులు
నీ పెదవుల యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును.
నా అంతరంద్రియము ఆనందించును.
నా కుమారుడా, నువ్వేం మాట్లాడుతున్నావో నీ జ్ఞానాన్ని బట్టి, నీ మాటలను బట్టి నాకు సంతోషం, నాకు ఆనందం. ఈనాడు పిల్లలు చాలామంది తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించే దానికి బదులు దుఃఖాన్ని కలిగించే వారు ఎక్కువైపోయారు. వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు పనిచేసే తీరు, వారు ప్రవర్తించే తీరు తల్లిదండ్రులకు కంటి మీద కునుకు లేకుండా అయిపోతా ఉంది. తల్లిదండ్రుల కళ్ళు నిరంతరం చెమ్మగిల్లే ఉంటా ఉన్నాయి. తల్లిదండ్రుల హృదయం నిరంతరం వేదనతో నింపబడే ఉంటా ఉంది. పిల్లల్ని కన్న తర్వాత తల్లిదండ్రులు ఆ పిల్లలను చూసి సంతోషిస్తూ వాళ్ళ కోసం ఎంతో ఖర్చుపడి, వాళ్ళ కోసం ఎంతో బాధ్యతతో, ఎంతో భారంతో, ఎంతో త్యాగపూరితంగా చదివించుకొని పెంచుకొని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చిన తర్వాత ఆ పిల్లలు తల్లిదండ్రులు మాట్లాడే మాటలు కానీ, ఆ పిల్లలు తల్లిదండ్రుల విషయంలో వారు ప్రవర్తించే వైఖరి కానీ ప్రియులరా, దేవుని వాక్యానికి భిన్నంగా కనబడతా ఉంది. దేవుని వాక్యమేమో పిల్లలు తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలని చెప్తా ఉంటే, పిల్లలేమో తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలిగిస్తా ఉన్నారు. There are so many families. ఈ దినాలలో ఎన్నో కుటుంబాలు పిల్లల ద్వారా దుఃఖపడుతున్న వారు ఉన్నారు, పిల్లల ద్వారా రోధిస్తున్న వారు ఉన్నారు, పిల్లల ద్వారా అనారోగ్యాలు పాలైన వారు ఉన్నారు, పిల్లల ద్వారా ఆవేదన చెందుతున్న వారు ఉన్నారు. ఏ పిల్లలను చూచి తల్లిదండ్రులు సంతోషిస్తూ వచ్చారో, ఏ పిల్లలను చూచి కడుపు నింపుకున్నారో, ఏ పిల్లలను చూచి వాళ్ళకు కావలసిన అన్నిటినీ వాళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళ కోసం ఏమీ మిగిల్చుకోకుండా వాళ్ళు త్యాగంతో పనిచేశారో, ఆ పిల్లలు ఈరోజు ఎంతో వేదనకరమైన పరిస్థితులు కల్పిస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు నెమ్మది లేని వాళ్ళు అయిపోతూ ఉన్నారు. కలవరంతో నిండిపోతున్న వారయ్యారు. దినదినము ఒక పెద్ద ప్రమాదకరంగా మారిపోయింది వాళ్ళకు. ఇల్లు విడిచి దూరాలు వెళ్ళిపోతా ఉన్నారు తల్లిదండ్రులు. ఏం చేయాలో తెలియక పిల్లలకు దూరంగా వెళ్ళిపోతా ఉన్నారు. కొంతమంది సేవకులు కూడా పిల్లల విషయంలో నెమ్మది లేక ఊరు వదిలి ఇల్లు వదిలి తిరుగుతూనే ఉన్నారు. సంతోషాన్ని కలిగించాల్సిన పిల్లలు దుఃఖాన్ని కలిగించేవారయ్యారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, 27వ అధ్యాయం 11వ వచనం చదువుతున్నాను చూడండి. 27వ అధ్యాయం వచనం.
నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము.
నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచు, నా హృదయాన్ని సంతోషపరచు. 29వ అధ్యాయం 3వ వచనం. 29వ అధ్యాయం 3వ వచనం.
జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును.
జ్ఞానము ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును, తండ్రిని సంతోషపరచును. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన కుటుంబంలో భార్య పట్ల, భర్త పట్ల, పిల్లల పట్ల దేవుని చిత్తం, the will of God in our families. నీవు భర్తవైతే నీ భార్యను ప్రేమించటం అది దేవుని చిత్తం. నీవు భార్యవైతే నీ భర్తకు లోబడి ఉండడం అది దేవుని చిత్తం. నీవు పిల్లలవైతే, కుమారుడువైతే, కుమార్తెవైతే నీ తల్లిదండ్రులకు సంతోషం కలిగించటం దేవుని చిత్తం. ఇంతకు మించి కుటుంబంలో ఏది జరిగినా that family will suffer like anything. భర్త ప్రేమించేవాడు కాకపోతే ఆ కుటుంబము సౌఖ్యంగా ఉండలేదు, ఆ కుటుంబము సంతోషంగా ఉండలేదు. భార్య లోబడేది కాకపోతే ఆ కుటుంబం సంతోషంగా ఉండలేదు. పిల్లలు సంతోషపరిచేవారు కాకపోతే, బాగా చదువుకున్నారు, బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, కానీ తల్లిదండ్రులకు సంతోషం లేదు, ఆ కుటుంబంలో నెమ్మది ఉండదు. సుమారు 75 సంవత్సరాల ప్రాయం కలిగిన ఒక పెద్ద వ్యక్తి నన్ను గత వారంలో కలిశారు. పెద్ద వ్యక్తి గత వారంలో కలిశారు. ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? తమ్ముడా, తమ్ముడా, అక్క చనిపోయింది, పిల్లలిద్దరు చదువుకుని ఫారెన్ వెళ్ళిపోయారు. డాడీ చదువు ముగించుకొని వస్తామన్నారు. చదువు ముగించుకొని వస్తామన్న వాళ్ళు చదువుకొని అక్కడే ఉద్యోగాలు సంపాదించుకొని అక్కడే ఉండిపోయారు. ఇప్పుడు ఏంట్రా నాన్న రావా అంటే, ఇంకా మేము రాము డాడీ, నువ్వు అక్కడే ఉండిపో, మరి నా సంగతి ఏంటంటే ఏదో ఒకటి చేసుకున్నావు అంటున్నారు. నా సంగతి ఏంటి, అమ్మ కూడా లేదు కదా, నేనేం కావాలంటే ఏదో ఒకటి చేసుకో డాడీ నువ్వు. ఇదయ్యా పిల్లలు చెప్తున్న సమాధానం. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు. డబ్బులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నెమ్మది లేదు, నిద్ర పట్టడం లేదు. నేను తిన్నప్పుడు నాకే వికటింపు అయిపోతా ఉంది, నెమ్మది లేని వానిగా ఉన్నాను. ఏం చేయాలో తెలియక ఎక్కడ సభలు పెడితే అక్కడికి వెళ్ళిపోతున్నాను అంటున్నాడు. ఎక్కడ సభలు పెడితే అక్కడికి వెళ్ళిపోతున్నాను. అన్ని సభలకు వెళ్తాడు, అన్ని చోట్ల కనపడతాడు. ఎందుకు అంటే ఇంట్లో నెమ్మది లేదు, ఒంటరిగా ఉండాలి, చూసే పిల్లలు లేరు, భార్య లేదు, ఎవరూ లేరు.
అంత చదివించుకొని, అంత పెద్ద చేసి, అంత ప్రయాసపడి వారి కోసం అంత త్యాగం చేసి వాళ్ళు సిద్ధం చేస్తే, ఈ రోజున నీ పని నువ్వు చూసుకుంటే వాళ్ళు ఏం కావాలి? వాళ్ళు దేవుని చిత్తాన్ని బట్టి సంతోషం కలిగించే వాళ్ళేనా? అలాంటి పిల్లలు 100 మంది ఉంటే మాత్రం కుటుంబంలో ఏం నెమ్మది దొరుకుతుంది? అలాంటి పిల్లలు ఎంతమంది ఉంటే మాత్రం కుటుంబంకి సంతోషం కలుగుతుంది? దేవుని చిత్తాన్ని ఉల్లంఘించటం వలన ఏ కుటుంబం కూడా సౌఖ్యంగా ఉండలేదు, ఏ కుటుంబం కూడా సంతోషంగా ఉండలేదు. దేవుని చిత్తాన్ని గౌరవించాలి, దేవుని చిత్తానికి లోబడాలి. దేవా, నీ ఇష్టం నాయన, ఒక భర్తగా నన్ను ఎందుకు నీవు చేశావో నీ చిత్తానికే నేను లోబడతాను. ఒక భార్యగా నన్ను ఎందుకు నీవు సిద్ధపరిచావో నీ చిత్తానికి నేను లోబడతాను. పిల్లలుగా మమ్మల్ని ఎందుకు ఉంచావు ఈ కుటుంబంలో, నీ చిత్తానికి లోబడతాను ప్రభు అని దేవుని చిత్తానికి ఏ కుటుంబం అయితే అప్పగించుకుంటుందో ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది, ఆత్మీయంగా ఉంటుంది, అనేకులకు ఆదర్శవంతంగా ఉంటుంది. కాబట్టి ఉదయకాలం మన కుటుంబం పట్ల దేవుని చిత్తం ఏంటో అర్థం చేసుకుందాం. ఇవి ఏవి కూడా మనుషులు చెప్పిన మాటలు కాదు. ఇవేవి కూడా మనుషుల వలన సిద్ధపరిచిన మా కలిగినవి కావు. ఇదంతా దేవుని యొక్క ఊపిరి, దైవావేశం వలన కలిగిన లేఖనాలు ఇవి. దేవుడు తన ఆత్మ ద్వారా అందించిన మాటలు ఇవి. ఇవి దేవుని వాక్యం, ఇది దేవుని యొక్క ఉద్దేశం, ఇది దేవుని యొక్క చిత్తం. ఆయన చిత్తానికి లోబడి ఏ కుటుంబం అయితే మనం కట్టుకుంటామో ఆ కుటుంబము దేవుని చేతిలో వాడబడే కుటుంబంగా ఉంటుంది. ఏ కుటుంబం అయితే దేవా నీ చిత్తం కాదు నా ఇష్టం అని ఏ కుటుంబం అయితే దేవుని చిత్తానికి విరోధంగా నిలబడుతుందో ఆ కుటుంబము దేవుణ్ణి వాడుకునే కుటుంబంగా ఉంటుంది కానీ దేవుని చేత వాడబడే కుటుంబంగా ఉండదు. కాబట్టి ఉదయకాలం మనమందరము ప్రభువా నీ చిత్తానికి నేను లోబడతాను, ప్రభువా నీ ఇష్టమే నా కుటుంబంలో జరగాలని ప్రభువుకు అప్పగించుకుందాం. మధ్యాహ్నపు వేళ మరికొన్ని సంగతులు, మన కుటుంబాన్ని మనం ఎలా కట్టుకోవాలి, ఎలాగో మన కుటుంబ వ్యవస్థలో ఒక అర్థవంతమైన కుటుంబ జీవితాన్ని జీవించాలో మధ్యాహ్నం మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఉదయకాలం అందరం తలలు వంచి కళ్ళు మూసుకొని, ప్రభువా ఈ సృష్టి యావత్తు నీ చిత్తానికి లోబడతా ఉంది కానీ నేనే నీ చిత్తానికి లోబడలేకపోతున్నాను. భర్తగా నన్ను ప్రేమించమన్నావు కానీ చాలాసార్లు నేను ప్రేమించడం లేదు. భార్యగా నన్ను లోబడమన్నావు కానీ నేను లోబడలేకపోతున్నాను. పిల్లలంగా సంతోషపరచాలి అన్నావు కానీ మేము తల్లిదండ్రులను సంతోషపరచలేకపోతా ఉన్నాము.
నీ చిత్తం మా జీవితంలో జరిగేటట్టుగా మమ్మల్ని బలపరచు ప్రభువా, నీ చిత్తానికి మేము లోబడేటట్టుగా మమ్మల్ని స్థిరపరచు ప్రభువా అని ప్రభువుకు అప్పగించుకుందాం. ప్రభు చిత్తానికి లోబడదాం. ఈ సృష్టి యావత్తు ఆయన చిత్తానికి లోబడి, సృష్టి యావత్తు ఆయన చిత్తానికి విధేయత చూపి దేవుని ఘనపరుస్తూ ఉన్నారు, దేవునికి మహిమ తెస్తా ఉన్నారు. మనం కూడా ఆయనకు విధేయులం అవుదాం. కుటుంబాలుగా ఆయన చిత్తానికి లోబడదాం. దేవుడు ఎవరికి ఏ స్థితిని నియమించాడో, ఎవరిని ఏ స్థానంలో ఉంచాడో, దేవుడు నియమించిన స్థితిని గౌరవిద్దాం. దేవుడు నియమించిన స్థానాన్ని ఘనపరుద్దాం. దేవా, ఇది నువ్వు నాకు ఇచ్చింది, ఇది నీవు నాకు ఏర్పాటు చేసింది, భర్తగా నీవు నాకు ఇచ్చిన స్థానం ఇది, భార్యగా నీవు నాకు ఇచ్చిన స్థానం ఇది, పిల్లలుగా నీవు నాకు ఇచ్చిన స్థానం ఇది, నీవు ఇచ్చిన స్థానంలోనే మేము ఉంటాము, నీవు చెప్పిందే మేము చేస్తాం ప్రభువా, కుటుంబంలో మా బాధ్యత మేము నిర్వర్తిస్తామని ప్రభువుకు అప్పగించుకుందాం. ప్రభు చిత్తానికి లోబడదాం. ఆయన నామాన్ని మహిమపరుద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. కరుణా సంపన్నుడా, దయగలిగిన మా దేవా, ఈ సృష్టి యావత్తు మీ చిత్తానికి లోబడుతూ ఉంది. వాని వాని జాతి ప్రకారం ప్రభువా నేటికి అవి పనిచేస్తూనే ఉన్నాయి. మేమే ఎన్నోసార్లు మీ చిత్తాన్ని నెరవేర్చలేకపోయాం, మీ ఇష్టాన్ని మేము గౌరవించలేకపోయాం, ఎన్నోసార్లు మీకు నో అని చెప్పాం, నీవు చెప్పింది చెప్పినట్టుగా మేము చేయలేకపోయాం. భర్తగా మీ చిత్తం ఏమైందో, భార్యగా మీ చిత్తం ఏమైందో, పిల్లలుగా మీ చిత్తం ఏమైందో మేము గౌరవించలేకపోయాం. కనుకనే మా కుటుంబాల్లో అవస్థలు పడుతూ వచ్చాం. ఎంతో క్లిష్టమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటూ వస్తున్నాం. ప్రభువా, మాతో మాట్లాడుతున్న ప్రతి మాట కొరకై మీకు స్తోత్రాలు. మీ చిత్తానికి లోబడి మా కుటుంబంలో మీ ఇష్టమే జరుగునట్లుగా మీ సహాయమును మాకు అనుగ్రహించమని, ముందున్న సెషన్స్లో కూడా మీ సహాయం అందించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.